హాయ్ ఫ్రెండ్స్, అందరు good morning. Welcome to Karimnagar crazy boy channel. ఇప్పుడే వచ్చానండి షాప్ దగ్గర. ఇప్పుడు వచ్చి అంతా క్లీన్ చేసుకుంటున్నా. ఇటు సోడా బండి పెట్టిన ఫ్రెండ్స్, సోడా బండి పెట్టిన, అటు మన చాయ్ బండి ప్లస్ వాటర్ బాటిల్, బ్రెడ్ ప్యాకెట్లు అమ్ముతా, అన్నీ అమ్ముతా ఫ్రెండ్స్. ఇక్కడ కరీంనగర్లో మాతా శిశు హాస్పిటల్ ముంగండే ఫ్రెండ్స్ నాది హోటల్, చాయ్ హోటల్. సోడా బండి పెట్టుకున్నా ఫ్రెండ్స్. ఈ సమ్మర్లో చాయ్ ఎక్కువ పోతలేదు ఫ్రెండ్స్, ఓన్లీ సోడా గిరాకే, సోడా గిరాకీ అవుతుంది ఫ్రెండ్స్. ఓన్లీ సోడానే ఎక్కువ పోతుంది, సేల్ అవుతుంది. చాయ్ ఎవరు తాగట్లేదు ఫ్రెండ్స్, ఎండకు కదా, ఎండకు ఎవరు తాగట్లేదు. ఏం చేయాలి, కష్టపడాలి, కష్టజీవి. ఇటు అటు అటు ఒక్కనే చూసుకోవాలి, అటు ఇటు సోడా బండి ప్లస్ చాయ్, అటు ఇటు ఒక్కనే చూసుకుంటున్నా ఫ్రెండ్స్ నేను ఒక్కనే. ప్లీజ్ ఫ్రెండ్స్, నా కష్టానికి ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్, షేర్ చేయండి ఫ్రెండ్స్. చేద్దాం, లేతే ఏముంది, లేబర్ పని, మన పనే లేబర్ పని. ఇక ఓని కింద జీతం లేదు ఫ్రెండ్స్, మనది మనమే చేసుకొని బతకాలి. ఒకడు రూపాయి ఇయ్యడు, సెల్ఫ్గా చేసుకొని బతుకుడే బెస్ట్ ఫ్రెండ్స్. ఒకని దగ్గర పోయి చేయాల్సిన అవసరం లేదు, మనం నచ్చినట్టు మనం బతకచ్చు, ఒకని కింద జీతం కాదు. మనకు చేత అయినప్పుడు తీసుకోవచ్చు, చేత కానప్పుడు ఇంటికాడ ఉండొచ్చు, అంతే. అన్న రూపాయి 10 రూపాయలు ఏమన్నా బతకాడ బదులు ఇదే ఫ్రెండ్స్, సెల్ఫ్గా బతుకుని నేర్చుకోవాలి ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం సెల్ఫ్, అంతే చాలు. లైఫే గింత ఫ్రెండ్స్. ఒకని దగ్గర చేయి చాపి అడుగుడంతా మనకు అవసరం లేదు. మనం బతికినామా, బతికినంత కాలం హ్యాపీగా ఉండాలి. నాది అదే డ్రీమ్ ఫ్రెండ్స్. నేను మాత్రం అట్లే ఉంటా. కష్టపడుతున్నా, కష్టపడుతున్నా, ఏద్దాం, కష్టపడాలి. పిల్లలు ఉన్నారు కదా ఫ్రెండ్స్, పిల్లల కోసం చేసుకున్న బతకాలి తప్పదు ఇక. మొన్నదాకా హెల్త్ ఇష్యూస్ వల్ల చాలా ప్రాబ్లమ్స్ పడిపోయినా ఫ్రెండ్స్. ఘోరం కోలుకునే దెబ్బ తాకింది ఫ్రెండ్స్ నాకు. నమ్మి ఒకని దగ్గర చిట్టి ఎత్తే నాకు ఘోరం అంటే ఘోరమైన మోసేసింది ఫ్రెండ్స్. డబ్బులు కొట్టడానికి పోతే వాడు వేడి వేడి నూనె నా మీద పోసి నన్ను హాస్పిటల్లో ఒక 2 నెలలు 3 నెలలు ట్రీట్మెంట్ ఘోరంగా అయిపోయింది ఫ్రెండ్స్. అది చెప్పుకుంటే నాకు నరకం ఏడుపు వస్తుంది ఫ్రెండ్స్. అది అంతగానం అయినా ఫ్రెండ్స్. అందరూ అంటారు ఫ్రెండ్స్, నీకు అవసరమారా యూట్యూబ్లో చేసుడు, నీకు అవసరమారా, ఎందుకురా నువ్వు యూట్యూబ్లో చేస్తున్నావు? అరే నా ఇష్టం భయ్, నేను చేసుకుంటా, నీకేమవుతుంది? నేను పని చేసుకుంటానా, వీడియోలు తీసుకుంటానా, నా ఇష్టం అది. నీకు ఎందుకురా, నీకు అవసరమా, నీ పని చూసుకో. ఎందుకు?